Yeah, good morning all of you. Voice is clear? Please let me confirm. Yeah.
Yes sir, clear sir.
So last క్లాసెస్లో మనం చార్ట్ ఆఫ్ అకౌంట్స్ సంబంధించిన కాన్ఫిగరేషన్ క్లియర్గా మనము డిస్కషన్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో మనకి first posting like G L posting ఎలా చేయాలి, జిఎల్ పోస్టింగ్ ఏ విధంగా చేయాలనేది టుడే క్లాస్లో మనము క్లియర్గా డిస్కషన్ చేస్తాం. Enterprise structure, global setting, chart of accounts ఇవి మూడు బేసిక్, ఒక కంపెనీ స్టార్ట్ చేయడానికి ఉపయోగపడే బేసిక్. ఇప్పుడు నుంచి మనము పోస్టింగ్ అనేది చేయొచ్చు. అకౌంట్స్ పేయబుల్ అయినా, అకౌంట్స్ రిసీవబుల్స్ అయినా, అసెట్ అకౌంటింగ్ అయినా, ఓకే, జిఎల్ పోస్టింగ్ అయినా ఏదైనా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. టుడే జిఎల్ పోస్టింగ్ రెండు రకాలుగా ఎలా చేయాలి, ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్ రెండు కూడా టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. యా, చూడండి, a general ledger account is a primary component of a general ledger. A G L account records all transactions for that account. The transactions are related to various accounting elements, including assets, liabilities, equity, revenues, expenses and gains and losses. Almost G L మనకి ఎఫ్ఎస్డబ్ల్యూలో అసెట్స్, లయబిలిటీస్, ఇన్కమ్స్, ఎక్స్పెన్సెస్ అన్నీ ఉంటాయి. ఆల్మోస్ట్ మన బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం రికార్డింగ్ చేస్తాం. అవి ఎలా, దానికి సంబంధించిన కాన్ఫిగరేషన్స్ ఏంటి అని కూడా చూద్దాం. ఇక్కడ ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో అకౌంట్ గ్రూపు కరెంట్ అసెట్ అని తీసుకుంటాం. అదే ఎస్ ఫోర్ హనాలో G L account type balance sheet అని తీసుకుంటాం. కరెంట్ అసెట్స్ అంటే ఏంటి? ఇవి సిక్స్ మంత్స్ లోపలే రొటేషన్ జరుగుతూ ఉంటాయి, వాటిని కరెంట్ అసెట్స్ అంటాం. Banks, raw material, prepaid expenses, advance amounts, okay, ఇవన్నీ కూడా కరెంట్ అసెట్స్ కిందకి వస్తాయి. దానికి ఈసీ సిక్స్ పాయింట్ జీరోలో అకౌంట్ గ్రూప్ కరెంట్ అసెట్స్ తీసుకుంటాం. అదే మనకి ఎస్ ఫోర్ హనాలో అయితే మనకి బ్యాలెన్స్ షీట్ తీసుకుంటాం. తర్వాత సేల్స్ అకౌంట్. ఇంకా బిజినెస్ అన్నాక స్టాక్ are గుడ్స్ని సేల్ చేస్తాం. అకౌంట్ గ్రూప్ వచ్చేసి సేల్స్ వస్తుంది ఈసీసీలో. ఎస్ ఫోర్ హనాలో ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ అని వస్తుంది. Primary cost and revenue. So sales అనేది మనకి ప్రాఫిట్ అండ్ లాస్లో ఉంటాయి, కరెంట్ అసెట్స్ బ్యాలెన్స్ షీట్లో ఉంటాయి.
తర్వాత ఫిక్స్డ్ అసెట్స్. ఈ అసెట్స్ పర్చేజ్ చేసిన తర్వాత మన బిజినెస్ కోసం ఒక సంవత్సరం పైగానే యూజ్ పొందాలి. వీటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటాం. Computer, furniture, building, machinery, printer, office equipment ఇవన్నీ కూడా. అదే జిఎల్ అకౌంట్ టైప్ వచ్చేసి బ్యాలెన్స్ షీట్ మనకి ఎస్ ఫోర్ హనాలో. ఈసీసీలో అయితే ఫిక్స్డ్ అసెట్స్ అని మనం తీసుకుంటాం. తర్వాత అకౌంట్ గ్రూప్ అదర్ ఇన్కమ్స్ అంటాం ఈసీసీలో. ఎస్ ఫోర్ హనాలో ప్రైమరీ కాస్ట్ రెవెన్యూ అంటాం. ఇంకా బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత మన బిజినెస్లో ఇన్కమ్స్ కూడా ఉంటాయి. Commission received, discount received, interest received, rent received, interest on drawings అని. ఇవన్నీ మన బిజినెస్కి వచ్చే ఇన్కమ్స్. ఓకే, సో వీటిని ఇన్కమ్స్ అని చెప్పుకుంటాం. తర్వాత అకౌంట్ గ్రూప్ అడ్మిన్ ఎక్స్పెన్స్ ఈసీసీలో, ఎస్ ఫోర్ హనాలో ప్రైమరీ కాస్ట్ రెవెన్యూ. ఇక్కడ మంత్లీ మన బిజినెస్ జరిగే ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలి, రూమ్కి రెంట్ పే చేయాలి, ఆఫీస్ అన్నాక టెలిఫోన్ బిల్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ బిల్ ఉంటుంది, ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ ఉంటుంది, బ్యాడ్ డెబ్ట్స్ ఉంటుంది, పోస్టేజ్, డిప్రిసియేషన్, పర్చేజ్. ఇలా మన జనరల్ లెజర్లో కూడా మనం చూస్తూ ఉంటాం. So example, rent account debtor to bank account, salary account debtor to bank account. So as per మనకి పర్సనల్ అని, రియల్ అని నామినల్ రూల్స్ ఉంటాయండి. నామినల్ రూల్ ప్రకారంగా debit all expenses, credit all incomes అని చెప్తాం. ఓకే, సో తర్వాత మనకి ఇక్కడ ఇన్కమ్ సైడ్కి వస్తే bank debit, discount received credit అవుతుంది. ఓకే, ఈ పోస్టింగ్స్ ఎలా పోస్ట్ చేయాలో చూద్దాం. జిఎల్ పోస్టింగ్ ఎఫ్బి ఫిఫ్టీలో పోస్ట్ చేయొచ్చు, ఎఫ్ డాష్ జీరో టూలో పోస్ట్ చేయొచ్చు. సింగిల్ స్క్రీన్, డబల్ స్క్రీన్ అంటాం. వీటిని చెక్ చేయాలంటే రిపోర్ట్స్ ఎఫ్బి ఎల్ త్రీ ఎల్లో వెళ్ళి చెక్ చేస్తాం. తర్వాత డాక్యుమెంట్ డిస్ప్లే ఎఫ్బి జీరో త్రీలో వెళ్ళి చూస్తాం. సో ఏ విధంగా చేస్తామనేది చూద్దాం. ఇక్కడ ఆల్వేస్ ఎక్స్పెన్సెస్ డెబిట్ ఫార్టీ SAP వాళ్ళు ప్రీ డిఫైన్డ్గా ఇచ్చారు. ఆల్వేస్ రిమైనింగ్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో క్రెడిట్ వచ్చేసి ఫిఫ్టీ. ఇవి జనరల్ లెడ్జర్కి వాళ్ళు ఇచ్చిన ఫిక్స్డ్ నెంబర్. వీటి గురించి నిన్న మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఓకే, ఎలా అనేసి ఇప్పుడు వీటిని పోస్ట్ చేద్దాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. మీ బ్యాచ్లో ఆల్మోస్ట్ జాబ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వీడియోస్ చూసుకుంటారు. ఓకే, ఫస్ట్ టీ కూడా ఏముంది మనకి? ఎఫ్బి ఫిఫ్టీ. అంత ముందుగా ఎఫ్ఎస్ డబుల్ జీరోలో వెళ్ళి మనం చేసింది చెక్ చేద్దాం.
ఓకే, చూసారా, మనం ఏవైతే నిన్న క్రియేషన్ చేసావో యాసూస్ కంపెనీకి అవన్నీ ఇక్కడ కనబడుతున్నాయి. ఓకే, ఇప్పుడు వీటి మీద మనం ఎంట్రీస్ పాస్ చేయాలి. Debit rent, credit bank, debit salaries, credit bank, debit telephone bill, credit bank, electricity bill, debit credit, debit credit ఇలా ఎంటర్ చేయాలి. ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నా. అలా సిక్స్ సెషన్స్ వరకు తీసుకోవచ్చు. ఇలాగే ఆ స్క్రీన్ అలాగే పెట్టి వేరేటి ఎఫ్బి ఎఫ్బి ఫిఫ్టీ కదా, యా ఎఫ్బి ఫిఫ్టీ. చూసారా, ఇక్కడ ఎంటర్ జిఎల్ అకౌంట్ డాక్యుమెంట్. నా ఓల్డ్ కంపెనీ ఉంది, నేను మార్చుకోవాలి కదా, యాసూస్ కంపెనీ మార్చుకోవాలి కదా. కంపెనీ కోడ్ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి యాసూస్ ఇవ్వండి, మన కంపెనీ కోడ్ ఇవ్వండి. వచ్చిందా? ఉంటాను, మారింది కదా, ఓకే ఇవ్వండి. చూడండి ఇక్కడ పైన మారింది కంపెనీ కోడ్ యాసూస్ అని. ఓకే, ఈరోజు డేట్ ఇవ్వండి. వీటినే ఫీల్డ్స్ అంటారు మా. ఏవైతే ఇక్కడ యాక్టివ్లో కనబడుతున్నాయో వీటిని ఫీల్డ్స్ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇవి సప్రెస్లో ఉండాలన్నా, ఆప్షనల్లో ఉండాలన్నా, రిక్వైర్లో ఉండాలన్నా మన ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్లో గ్లోబల్ సెట్టింగ్స్లో చెక్ చేస్తాం. Reference number, rent account drag చేయండి. మీరు ఎఫ్ఎస్డబ్ల్యూలో చేశారు కదా, ఇక్కడ ఉండేటివన్నీ ఆ ప్లేస్లోకి వస్తాయి వచ్చేస్తాయి. ఎంటర్ ఇవ్వండి, రెంట్ అకౌంట్ సెలెక్ట్ చేయండి, debit five thousand, value date, text rent account, credit bank account. Okay, ఇదే కదా ఇప్పుడు మనం చేసాం ఇక్కడ, debit forty, credit bank account. Okay, enter ఇవ్వండి.
ఇలా గ్రీన్ టిక్ పడాలి. గ్రీన్ టిక్ పడితే ఎలాంటి ఇష్యూ లేకుండా ఆ ఇన్వాయిస్ జనరేట్ అయ్యిందని అర్థం. తర్వాత సిమ్యులేట్ అంటే ఏంటి, చూసుకోవాలని. Debit five thousand, credit five thousand. Simulate చూసుకొని ప్రింట్ ఇవ్వాలి. చూడండి, debit forty rent account, credit fifty S B I bank account. Okay, ఇక్కడ document number, company code, fiscal year, posting date, period, reference document number, I N R, rent ఇవన్నీ చూపిస్తాయి. పైన సేవ్ చేయండి. Document two double zero one was posted in company code. ఆడికి ఒక ఎంట్రీ పాస్ అయ్యిందని అర్థం. మళ్ళీ అదే డేట్లోనే మళ్ళీ రెంట్ మీదనే ఒక ఎంట్రీ పాస్ చేద్దాం. అట్లా రెంట్, శాలరీస్ అన్నిటి మీద చేయొచ్చు. టెన్ థౌజండ్ స్పేస్ ఇచ్చారంటే కిందనే ఉంటుంది డేటా. వన్స్ ఒకసారి మీరు చేసిన తర్వాత bank account enter, simulate, save. Okay, expenses post చేసాం కదా, వీటిని ఇప్పుడు చూడాలి. చూడాలంటే ఎక్కడికి వెళ్ళాలి? F B L three N slash N F B L three N. చూసారా, G L account line item display అంటే మనం చూసుకునే ప్లేస్. డ్రాగ్ చేయండి, రెంట్ అకౌంట్ తీసుకోండి. సో ఈరోజు ఎగ్జిక్యూట్ చేయండి. ఇక్కడ చూడండి, twenty twenty five tenth month twenty three date, assignment number షార్ట్కి ఇస్తాం కదా అది, డాక్యుమెంట్ నెంబర్, ఎస్ఏ అంటే జిఎల్ అకౌంట్, డేట్ ఫార్టీ అంటే debit. So five thousand, ten thousand, fifteen thousand rent account. Okay, ఇలా ఇలా చెక్ చేసుకుంటాం. సో తర్వాత ఈ సెషన్ ఎలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నాం. ఇన్కమ్స్ కూడా పోస్ట్ చేద్దాం ఒకసారి. ఎఫ్బి ఫిఫ్టీ ఈరోజు డేట్ ఇవ్వండి, reference number, interest received, debit bank. Nominal rule ప్రకారంగా ఇన్కమ్స్ ఆల్వేస్ క్రెడిట్ వస్తాయి.
Interest received, enter, simulate. Forty bank account, fifty interest received, save. మళ్ళీ ఎంట్రీ పాస్ చేద్దాం ఒకటి, సేమ్ అదే వాటి మీద. Fifty thousand, simulate, save. So ఇప్పుడు వెళ్ళి చూడండి, ఎఫ్బిఎల్ త్రీ ఎన్లోకి వెళ్ళండి, బ్యాక్ వచ్చేయండి. ఇక రెంట్ తీసేసి ఇంట్రెస్ట్ రిసీవ్డ్ పెట్టండి, ఎంటర్, ఎగ్జిక్యూట్ చేయండి. చూసారా, ట్వంటీ థౌజండ్ ఒకటి, ఫిఫ్టీ థౌజండ్ ఒకటి, interest received total seventy thousand. ఇట్లా interest received, commission received, discount received, rent received అన్నిటి మీద మీరు పోస్ట్ చేయొచ్చు. ఇది సింగిల్ స్క్రీన్. ఇప్పుడు డబల్ స్క్రీన్లో పోస్ట్ చేద్దాం. ఎఫ్ డాష్ జీరో టూలోకి వెళ్దాం. Slash N F dash zero two, enter G L account posting, today date ఇవ్వండి. S A type access period seven I N R, reference number, rent account. చూడండి కింద ఫార్టీ ప్రీ డిఫైన్డ్గా వచ్చేసింది. రెంట్ అకౌంట్ తీసుకోండి, లేదంటే శాలరీ తీసుకుంటారో శాలరీ తీసుకోండి, no problem. Salaries account, salaries account thirty thousand, date ఇవ్వండి, Fifty bank account తీసుకోండి. ఇక్కడ మీ కంపెనీ కోడ్ ఉందా లేదా చూసుకోవాలి, లేదంటే వేరే వాళ్ళకి వస్తాయి. Okay, enter. డాక్యుమెంట్లోకి వెళ్ళి సిమ్యులేట్ చేయండి. సిమ్యులేట్ చేసి సేవ్ చేయండి. పోస్ట్ అయిందా? మళ్ళీ ఒకసారి పోస్ట్ చేద్దామా అదే పర్సన్ మీద, అదే శాలరీస్ మీద. Salaries forty thousand. Document simulate forty thousand. F B L three అని వెళ్ళండి, శాలరీస్ తీసుకోండి, ఎగ్జిక్యూట్ చేయండి. చూసారా, శాలరీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు. ఇక్కడ ఎడిట్, ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ కాకుండా శాలరీస్ అని పెట్టుకోవచ్చు. సేవ్, ఇక్కడైనా ఎడిట్ చేసుకోవచ్చు. రీఫ్రెష్, సెకండ్ ఇది కూడా మార్చవచ్చు. శాలరీస్ అకౌంట్ లిస్ట్లోకి వెళ్ళి refresh, salary account, salary account total seventy thousand. Okay, incomes కూడా పోస్ట్ చేద్దామా? టుడే డేట్ ఇవ్వండి, discount received, bank account, Okay, save. మళ్ళీ ఒక ఎంట్రీ పాస్ చేద్దాం. Document, simulate, save. So ఒకసారి వెళ్ళి చూద్దాం. F B L three N discount received తీసుకున్నాం. ఎగ్జిక్యూట్. చూసారా, డిస్కౌంట్ రిసీవ్డ్. ఇక్కడ టెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ వచ్చింది. మళ్ళీ ఇక్కడికి వచ్చి మార్చుకోవచ్చు, మనకేం ప్రాబ్లం లేదు. ఎడిట్లోకి వెళ్ళి ఇక్కడ డిస్కౌంట్ రిసీవ్డ్, సేవ్. సెకండ్ అది కూడా ఎడిట్లోకి వెళ్ళి డిస్కౌంట్ రిసీవ్డ్, లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్, డిస్కౌంట్ రిసీవ్డ్. ఇలా మా ఈ విధంగా సింగిల్ స్క్రీన్ డబుల్ స్క్రీన్లో ఏ విధంగా పోస్ట్ చేయాలనేది టుడే క్లాస్లో నేను మీతో డిస్కస్ చేస్తాను. క్లియరా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please let me confirm. తర్వాత ఎఫ్బి జీరో త్రీలో వెళ్ళి మనం చెక్ చేద్దాం. Slash N F B zero three document list execute enter. మనం ఈరోజు పోస్ట్ చేసాం కదా, అవన్నీ ఇక్కడ కనబడతాయి. కావాలంటే ఓపెన్ చేయొచ్చు, టూ టైమ్స్ ప్రెస్ చేసి డెబిట్ క్రెడిట్ కూడా చెక్ చేయొచ్చు.
ఇలా క్లియర్ గైస్? ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చుమా? ఎనీ వన్? వినోద్, వెఫనిసా, any doubts? Shailaja, Lalitha, any doubts మా? క్లియరా? Please let me confirm. No డౌట్సా? Yeah, ఇక్కడ చూడండి, రెండే సెలెక్ట్ చేశాను. చూడండి, ఇక్కడ క్రియేట్, కొత్తగా ఒక జిఎల్ని క్రియేషన్ చేయాలంటే ఇక్కడ క్రియేట్ చేయొచ్చు ఈ ప్లేస్లో. ఇప్పుడు నెంబర్ ఎంతవరకు అయిపోయింది ఇక్కడ? ఫోర్ ల్యాక్స్ సిక్స్, ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ సెవెన్ ఇస్తున్నా. న్యూ జిఎల్ని క్రియేషన్ చేయాలనుకుంటే చేయొచ్చు. Admin expenses, profit and loss statement account, postage. ఇక్కడ కాపీ చేయలేదు కాబట్టి డేటా మనం టైప్ చేయాల్సి వస్తుంది. లైన్ ఐటమ్ డిస్ప్లే, సార్ట్కి create bank interest, G double zero one, save. ఈ విధంగా పోస్టేజ్ పోస్టేజ్ క్రియేట్ చేయొచ్చు. అదే ఇక్కడ డిస్ప్లే, ఓన్లీ డిస్ప్లే మాత్రమే కనిపించాలి అనుకుంటే దీన్ని క్లిక్ చేసామంటే ఓన్లీ డిస్ప్లే వ్యూ మాత్రమే ఉంటుంది, ఎలాంటి ఎడిట్ చేయలేదు. ఏవైనా ఇక్కడ చేంజెస్ చేయాలంటే దీన్ని క్లిక్ చేయాలి, సింబల్. తీసేయాలంటే తీసేయచ్చు, అకౌంట్ సేవ్ చేయొచ్చు. పక్కన అకౌంట్ అనేది వెళ్ళిపోతుంది. స్లాష్ ఎన్ ఎఫ్ఎస్డబ్ల్యూ రిఫ్రెష్ చేయాలి. చూడండి, ఏసీ అనేది వెళ్ళిపోయింది. సో తర్వాత ఇక్కడ బ్లాక్ కాపీ, కాపీ చేయాలంటే కాపీ ఆల్రెడీ మీకు చెప్పాను. బ్లాక్, దీన్ని బ్లాక్ చేయాలంటే బ్లాక్ చేయొచ్చు, ఎంట్రీస్ పాస్ అవ్వకుండా. అది ఫర్దర్ డిస్కస్ చేస్తాను. తర్వాత ఇక్కడ సెట్ ఫర్ డిలేషన్, ఇది నార్మల్గా డిలీట్ అవుతుంది. ఇక్కడ చేంజ్ కంపెనీ కోడ్. ఇప్పుడు యాసూస్లో ఉన్నాం, నాకు వాల్మార్ట్లోకి వెళ్ళాలి, నా పాత కంపెనీలోకి వెళ్ళాలి. వాల్ సెలెక్ట్ చేశాను, ఓకే ఇచ్చా. ఇక్కడ వాల్మార్ట్ వచ్చిందా చూడండి, యాసూస్ వెళ్ళిపోయింది, వాల్ వచ్చేసింది, వాల్మార్ట్.
మళ్ళీ నా పాతదే కావాలి, యాసూస్ కావాలి. చూసారా, మళ్ళీ యాసూస్ వచ్చింది. ఇక్కడ ఏ కంపెనీ కోడ్ ఉంటే అది యాక్టివ్లో ఉందని అర్థం. సో తర్వాత అప్డేట్, తర్వాత ప్రింట్ ఫ్లిక్, ఇలా వీటిని మనం యూజ్ చేస్తాం. ఓకేనా? ఫ్రమ్ టుమారో మనము అకౌంట్స్ పేయబుల్లోకి ఎంటర్ అవుతాం. Accounts payable. Okay, clear మా? ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు మా. లాస్ట్ క్లాసెస్లో కానీ ప్రజెంట్ క్లాసెస్లో కానీ మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే అడగచ్చండి, నో ప్రాబ్లం. ఎనీవన్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. Vinod, any doubts? Yeah, done guys. ఇది చేయండి. From tomorrow new topic discuss చేద్దాం. ఓకే.